के बैठे हुए हैं। ऐ अल्लाह, उन सबको नेक सालिह रिश्ते अता फरमा। अल्लाह, उन्हें अल्लाह माँ बाप का फर्माबरदार बना। ऐ अल्लाह, उन्हें माँ बाप की आँखों का ठंडक बना। ऐ अल्लाह।
ఏదైతే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఏదైతే ఉందో, బుద్ధి రాజేశ్వర్ ఇంటి వద్ద ఆయన పోయిన సంవత్సరం ఉండే, మాన్లోనే ఉండే, ఈ సంవత్సరం లేని ఎడల చాలా బాధాకరమైన మాట, చాలా దుఃఖంగా మేము ఉన్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇఫ్తార్ విందు ఇచ్చినారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ దువా చేయుచున్నాము. మా సాలూర గ్రామంలో అందరము కలిసిమెలిసి ఉండటము, అందరితో కూడా బుద్ధరాజేశ్వర్ గారు కలిసి ఉంటుండే. ఈ ఇఫ్తార్ విందుకు మాకు ఒక జ్ఞానం వస్తుంది. గంగా జమున తహజీబు లాగానే ఇక్కడ నడుచుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు మేము ఇఫ్తార్ విందు చేస్తే మాకు బుద్ధరాజేశ్వర్ అన్న గుర్తుకొచ్చారు. మాన్లో ఉన్నట్లనే, మాన్లో కదిలినట్లనే కనబడుతున్నారు. చాలా బాధాకరమైన విషయం ఉంది. మేము ఏమనుకుంటున్నాం అంటే మాన్లో ఉన్నాడు, ఇప్పుడు మేము ఇఫ్తార్ చేస్తే కూడా మాన్లో తిరుగుతున్నాడు. వాళ్ళ ఆత్మ కూడా మా ఇక్కడ ఇఫ్తార్ విందుకు వచ్చింది. ఇక్కడ ఇఫ్తార్ విందులో ఉన్నట్టు అనిపిస్తున్నది. బుద్ధరాజేశ్వర్ అన్న అందరి గుండెలో కూడా ఉన్నారు. ఆయనకు ఆత్మశాంతి కలగాలని, అదేవిధంగా ఈ ఇఫ్తార్ విందు ద్వారా ఆయన ఆత్మశాంతికి దువా మరియు ఆత్మశాంతికి కలగాలని మేము కోరుచున్నాం.
మన సాలూర బోధన్ మండలాల ఉమ్మడి రాజకీయ ధురంధరుడు మన స్వర్గీయ బుద్ధిరాజేశ్వరన్న లేని లోటు ఎవరు తీర్చలేనిది. ఎందుకనగా ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూర మండల కేంద్రంలో ఆయన జ్ఞాపకార్థం రాజేశ్వరన్న అభిమాన సంఘం గ్రామస్తులు అందరూ కలిసి భారీ ఎత్తున అన్నదానం చేయడం మాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆయన ప్రతి సంవత్సరం కూడా ఆయన ఏ విషయం చేసినా, ఏ కులమతలకైనా అందరినీ కలుపుకుని పోయి చిన్న పెద్దని తేడా లేకుండా ఆయన అందరినీ ప్రేమతో పిలిచేవారు. ఈ సందర్భంగా ఆయన గత సంవత్సరం అనుకోకుండా మా నుంచి దూరమైన ఆయన ఆత్మ మా మధ్య ఉందని, మాతో ఎప్పుడు కలిసి తిరుగుతుందనేసి మేము భావిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మన రంజాన్ పర్వదినం సందర్భంగా ఇక్కడ రాజేశ్వరన్న ఇంటి వద్ద ఇఫ్తార్ విందు జరుగుతుందో లేదో అన్న సంశయం మాలో అందరిలో ఉండే. కానీ ఆ భగవంతుని దయ వలన ఈరోజు ఆయన ఇంటి వద్దనే ఆయన ఉన్నట్లనే భావించి ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వడం మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉన్నది. అలాగే త్వరలో ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేసి కూడా మేమంతా ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఆయన ఘనంగా నివాళులు అర్పించి ఆయన జ్ఞాపకాలను, ఆయన ఆశయాలను సాధిస్తామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏదైతే ఈరోజు రంజాన్ పండుగ సందర్భంలో ఉపవాసం ఉన్న ముస్లింలందరికీ బుద్ధిరాజేశ్వర్ గారు పోయిన సంవత్సరం ఏప్రిల్ 23వ తారీఖున చనిపోవడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం గత 30 సంవత్సరాల నుంచి ఎప్పుడూ తన ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసేవాడు. ఆయన లేకపోయినా ఆయన ఆత్మ ఇక్కడే ఉంది. ముస్లింలు అంటే ఆయనకు చాలా ప్రేమ, అభిమానాలు. అందుకే ఆయన తరపున ఈరోజు ఆయన ఇంటి వద్దే ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. పోయినసారి అందరితో కలిసి రంజాన్ పండుగ బాగా సంతోషంగా జరుపుకున్నాడు. ఈసారి ఆయన రంజాన్ పండుగకు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన సేవలు ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి. అయితే హిందూ ముస్లింలు ఎప్పుడూ కలిసి ఉండాలని ప్రతి ఒక్కరికి చెప్పేవారు. ఏ మతమైనా ఏ కులమైనా అంత ఒకటే అని ఆయన భావన. అందుకే ఈరోజు ఆయన ఆశయాలను నెరవేర్చాలని ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు రాకచ్చు, నీకు కట్టేసిన. రావాలని వచ్చింది, నీకు రాకుండా పక్కకైతే మంటే నడుస్తుంది మరి.